రైతు పండించిన ధాన్యాన్ని ఆర్బీకేల ద్వారానే కొనుగోలు చేయాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి డాక్టర్ కారుమూరి నాగేశ్వరరావు తెలిపారు. ఆ శాఖ ఎండీ వీరపాండ్యన్, ఎంపీ భరత్రామ్, శాసనసభ్యుడు జక్కంపూడి రాజాతో కలిసి సివిల్ సప్లై, లీగల్ మెట్రాలజీ తదితర శాఖలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆర్బీకే నుంచి మిల్లుకు ధాన్యం సరఫరా చేయాలన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు సరైన మద్దతు ధర లభించేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. మిల్లర్ కొనుగోలు చేసిన ధాన్యం వివరాలను నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు.
ధాన్యం పంపించింది తెలియకూడదు, అది తెలుస్తుంది. ఇంకా ఎలా సీఎం గారు ఒక మంచి ఉద్దేశంతో లాస్ట్ ఏమంటే ఈ రైస్ మిల్లుల దగ్గర తీసుకెళ్తే 200 తగ్గిస్తావా, ఇది బాగాలేదు. ఫస్ట్ మనం పెట్టుకున్న మీటింగ్ చాలా బాగా పనిచేసి రైట్ టైంలో పెట్టుకున్నాం అంటారు. దానివల్ల బాగానే ఉంది, కానీ ఇంకా కొంచెం కొంచెం జరుగుతూ ఉందన్న మీరు చెప్పాలి సీఎం గారు. దీన్ని నేను చెప్పాను, మీరు విన్నారా?
లేదు సార్, నేను
200 తగ్గించాలి, 150 తగ్గించాలి అని బార్గెన్ చేసి దింపుకుని రైతుల్ని నష్టపరిచారు. అది ఇప్పుడు కూడా కొంత జరుగుతుందని, అంత లేదు. అది ఎలా కంట్రోల్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు నేను అడుగుతున్నా.
లాస్ట్ సీజన్లో కొద్దిగా వర్షాలు పడడం వల్ల డ్యామేజ్ ప్యాడీ రావడం వల్ల ఆ ప్రాబ్లం వచ్చింది సార్.
అదే నేను చెప్పాను.
ఎస్,
ఎవరు ధాన్యం వచ్చిందనేది, ఏ రైతుది అనేది తెలియకుండా ఉండాలనేది ఆయన ఆలోచన.
వెళ్ళాలి.
అది లాస్ట్ టైం అంత జరగలేదు. ఇప్పుడు కూడా ఎంతవరకు జరుగుతుంది, కొంతవరకు జరుగుతలేదని నేను అనుకుంటున్నాను, నేను అంటున్నాను, నాకు తెలిసింది. దాని మీద మీరేం చెప్తారని అడుగుతున్నా.
ఎస్ సార్, మీరు తమరు చెప్పింది లాస్ట్ టైం మధ్యలో ఈ వర్షం అయిన తర్వాత మళ్ళీ మేము చాలా స్ట్రిక్ట్గా చేసాం సార్.
ఇప్పుడు కూడా జరుగుతుందా అడుగుతున్నారు ఈ సీజన్.
ఇప్పుడు
నేను లాస్ట్ టైం వదిలేసాను సార్, నేను అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు అక్కడక్కడ జరుగుతుంది సార్.
ఇప్పుడు కూడా కొంత జరుగుతుంది అంటున్నాను.
వాళ్ళు బాధ అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు సార్ అంటే ఊర్లలో ఉన్న షావుకారులు ఉంటారు సార్.
మరి ఎందుకు జరగకూడదు?
ఈ రైతు ఖచ్చితంగా అతని దగ్గరే డబ్బు తీసుకుని నిన్న మేము కడప పోయాం సార్. మేము ప్రత్యక్షంగా అడిగాం, మీరు ఎందుకు ఎన్నికేస్తున్నారంటే, సరే నాకు ఆల్రెడీ డబ్బులు ఇచ్చారు, మీ ఇచ్చే రేటు కంటే నాకు ఇతనే మేలు, మీరు మీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు నాకు అని వాళ్ళు మొండిగా మాట్లాడుతున్నారు సార్. రైతు కౌలుదారుడు, నేను పేదోన్ని, నాకు ఆల్రెడీ నాకు డబ్బులు ఇచ్చాడు, నా అన్నిటికీ నాకే అతను ఆదుకుంటున్నాడు, కాబట్టి మేము అతని ద్వారానే పోతాం సార్, మేము ఆయనకి ఇస్తున్నాం మేము అని కొద్ది మంది సార్.
అది మార్పు రావాలి.
వచ్చింది, ఫుల్ రేట్ వచ్చింది నాకు మంచిగా ఉంది. అతను ఫైనాన్షియల్
ఎంత నష్టపోయాడు?
ఎక్కువ నష్టం రేటు అంటే ఒక అతనికి 50 రూపాయలు 60 రూపాయలు తేడా తీసుకుని డైరెక్ట్గా చెప్పారు సార్ వాళ్ళ రేటు.
కానీ ఒక రైస్ మిల్లర్ 50 రూపాయలు ఎక్కువ పెట్టుకున్నాం మేము, బాగా ఎక్కువ
అది బోండాలు పెట్టి బోండాలు కొన్నారు సార్. అవి బోండాలు వెరైటీ కొంటున్నారు సార్.
బోండాలు వెరైటీ.
అది బాగా డిమాండ్ ఉంది సార్ ఇప్పుడు.
ఓకే.
పంట వేయలేదు సార్ ఈస్ట్ గోదావరిలో. లాస్ట్ టైం ఎక్కువ వేసి లాస్ట్ రబీలో సఫర్ అయ్యారు సార్. అందుకే ఇప్పుడు అది స్టాప్.
మీటింగ్లో ఏలూరుకు సంబంధించిన ఒక రైస్ మిల్లర్ వచ్చి మేము ఎక్కువ పెట్టి 50 రూపాయలు ఎక్కువ పెట్టి కొంటామండి అని గొప్పగా చెప్తుంటే నాకు అంత ఎక్కువ పెట్టి కొనవలసిన పని ఏంటి?
అంటే మా మంచి డిమాండ్ సార్ ఆ బోండాల వెరైటీ
ఏదండి బోండాలు మా దగ్గర ఏలూరులో కూడా ఉంటాయా?
తక్కువ సార్, ఈస్ట్ గోదావరి ఎక్కువ సార్ బోండాలు.
ఉన్నాయి సార్, తక్కువ. మొత్తం కూడా కంట్రోల్ చేసాం సార్ అది.
ఏదైతే రాజమండ్రి, కాకినాడ, కోనసీమ సివిల్ సప్లై డిఎంలు, డిఎస్ఓలు, అలాగే లీగల్ అండ్ మెట్రాలజీ డిపార్ట్మెంటు, మన సివిల్ సప్లై ఎండి గారు, రాజా గారు, ఎంపీ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి ఈ ప్రొక్యూర్మెంట్ విషయంలో కరెక్ట్గా జరగాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరుకున్నారో ఆర్బీకే సెంటర్ల ద్వారానే రైస్ ధాన్యం కొనుగోలు చేయాలి. ఎంచేతంటే మిల్లర్కి కానీ రైతు కానీ కనెక్షన్ లేకుండా కొన్న ధాన్యం ఆర్బీకేకి ఓన్లీ రైస్ మిల్లర్స్కే తెలియాలి, రైతు మిల్లర్కి తెలియకూడదు. ఆ రకమైన సిస్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. ఆ పద్ధతిలోనే లాస్ట్కి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది. అయినా ఇంకా 10% ఉంది, 90% వరకు రికవర్ అయింది. చాలా బాగా కొనుగోలు విషయంలో బాగా జరుగుతుంది. రాజమండ్రి, కాకినాడ ముందొచ్చినాయి, ఎక్కువ ప్రొక్యూర్మెంట్ జరిగింది. రాష్ట్రంలో 37 లక్షల మెట్రిక్ టన్స్ తీసుకోవాల్సి వస్తే ఇప్పటిదాకా దగ్గర దగ్గర 16 లక్షల మెట్రిక్ టన్స్ తీసుకోవటం జరిగింది. అలాగే ఇక్కడ జరుగుతున్న అలాగే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కానీ అన్ని ఇట్ల గురించి పూర్తిగా చర్చించడం జరిగింది. అన్ని సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. ఎక్కడా కూడా రేటు విషయంలో రైతు నష్టపోకుండా 10 రూపాయలు రైతుకి కలిసి వచ్చే విధంగానే ఉండే విధంగా సంచి అందలేదు, ట్రక్కు రాలేదు, రిసిప్ట్ ఇవ్వలేదు, 24 అవర్స్ కూడా రైతుకి అందుబాటులో ఉండే విధంగా ఆర్బీకేలోను అన్ని సూచనలు గతంలో ఇవ్వటం జరిగింది. నేను మంత్రి అయిన వెంటనే జిల్లాలు కూడా కొత్తగా బైఫర్కేషన్ అవటం, అప్పుడే కొత్త జాయింట్ కలెక్టర్లు రావటం, కొత్త డిఎస్ఓలు, కొత్త డిఎంలు, లీగల్ అండ్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళందరితోటి ఒక సెమినార్ పెట్టి వాళ్ళకి సూచనలు ఇవ్వటం జరిగింది. అది బాగా మాకు ఉపయోగపడింది. మీరు ఏ